కరీంనగర్ జిల్లాలోని నాగునూరు గ్రామంలో స్థానిక ఎన్నికల సందడి మొదలైంది. గ్రామ అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారము, నీటి సరఫరా, పారిశుద్ధ్యము, రోడ్ల మెరుగుదల, అలాగే మహిళా సాధికారిత, యువతకు అవకాశాల కల్పనపై పలు అభ్యర్థనలు తమ ప్రణాళికను ప్రజలకు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో నాగునూరు గ్రామానికి చెందిన శ్రీమతి శైల శ్రావణి గారు కూడా ఈ ఎన్నికల్లో పోటీ పాల్గొన్నట్లు వెల్లడించారు.
మేడం, మీరు సర్పంచ్గా పోటీ చేయడం కోసం మొదటి కారణం ఏంటి?
మొదటి కారణం నా గ్రామ అభివృద్ధి కొరకు.
ఓకే మేడం, మీరు ఎన్నికైన తర్వాత ప్రధానంగా మొదటిగా ప్రారంభించబోయేది ఏంటి?
గ్రామంలోని రైతులకు ఫస్ట్ రైతులకు మా ఊర్లో రైతులకు యూరియాకు సంబంధించిన కొరత బాగున్నది.
గట్టిగా.
సెకండ్ టైంలో మేము పొలాలకు చల్లుకునే మందు అది యూరియా. దాన్ని మేము మాకు చాలా ఇబ్బందులు ఎదురైనాయి మా ఊర్లో. నేను ఒక రైతు బిడ్డనే. దాన్ని ఫస్ట్ నేను నా దృష్టికి తీసుకొని దానికోసం ఒక గోదాం నిర్మించాలని మేము నా భర్త ద్వారా, సాయిల మహేందర్ నా భర్త, తనతో కలిసి నేను గోదాం నిర్మించి అందులోని హమాలీలకు ఉపాధి కల్పించినట్టు ఉంటుంది, అటు రైతులకు నేను కొంచెం హెల్ప్ఫుల్గా ఉన్నట్టుగా ఉంటుందని నా ఫస్ట్ నిర్ణయం అది.
ఓకే మేడం, తాగునీటి సమస్య గురించి మీరు ఏం చేస్తారు?
ఫిల్టర్ బోర్డు అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. మా ఊరు చాలా పెద్దది, గ్రామం చాలా పెద్దది, పెద్దది అంటే పెద్దది. దానికోసం ఫిల్టర్ బోర్డు అరేంజ్ చేసి గడప గడపకి ఇంటింటికి త్రాగునీటి సరఫరా చేయాలనేది దానికోసం చాలా కృషి చేస్తాను.
ఓకే మేడం, రహదారులు, డ్రైనేజ్లు, వీధి లైట్ల గురించి మీ మాటల్లో.
గత పాలనలో కొంతవరకు మెరుగైంది, కానీ ఇంకా ఏమన్నా ఇన్కంప్లీట్ ఉన్న వీధి దీపాలు కానీ, రోడ్లు కానీ, ఏదైనా డ్రైనేజ్కి సంబంధించినవి కానీ అవి చేయడానికి మేము ముందుకు చాలా కృషి చేస్తాం.
ఓకే మేడం, మన గ్రామ ఇప్పుడు పథకాలని గ్రామస్తులకి పథకాలను మీరు ఏ